మల్గారి రవి గారు, కోచ్కి మెంటర్కి తేడా ఏంటి? బ్యూటిఫుల్ క్వశ్చన్, చాలామందికి తెలియని విషయం. మెంటర్ అంటే ఏంటంటే, ఆ మెంటర్ అనేవాడు ఆల్రెడీ ఓకే సింపుల్గా చెప్తాను మీకు. ఒకవేళ మీకు క్రికెట్ నేర్చుకోవాల్సిన అవసరం ఏర్పడితే, ఆ క్రికెట్ కనుక మీరు రమాకాంత్ ఆచ్రేకర్ దగ్గర నేర్చుకుంటే ఆయన కోచ్ అవుతాడు. అదే సచిన్ టెండూల్కర్ దగ్గర నేర్చుకుంటే తను మెంటర్ అవుతాడు. సో సచిన్ టెండూల్కర్ దగ్గర నేర్చుకుంటే మెంటర్ అవుతాడు, రమాకాంత్ ఆచ్రేకర్ దగ్గర నేర్చుకుంటే కోచ్ అవుతాడు. మెంటర్ అనేవాడు ఏంటంటే ఆల్రెడీ తను అది చేస్తున్నాడు కాబట్టి ఇలా చేసుకుంటే నువ్వు సక్సెస్ అవుతావు అంటే, ఇలా అంటే తను వెళ్ళిన మార్గం చూపించగలిగేవాడు మెంటర్. తను వెళ్ళిన మార్గం చూపించిన వాడు మెంటర్. తను వెళ్ళిన మార్గంలో వెళ్తే మీరు సక్సెస్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. ఎందుకంటే తనకున్న పరిస్థితులకి, తనకున్న వాతావరణానికి, తనకున్న సిచ్యువేషన్స్కి వీటన్నిటికి కూడా మీరు సక్సెస్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. రెండు మ్యాచ్ అయితే అద్భుత అదృష్టం, లేదంటే కనుక తను చెప్పింది చెప్పినట్టు చేసినా కానీ నువ్వెందుకు ఫెయిల్ అయ్యావో నీకు తెలియదు, నువ్వెందుకు ఫెయిల్ అయ్యావో మెంటర్కి అసలు అంతకన్నా తెలియదు. ఎందుకంటే ఆయన ఏమనుకుంటాడు, నేను వచ్చిన రూటే కదా, నేను చెప్పింది కరెక్ట్ కదా, నేను చేసే పనే కదా చెప్పింది, నేను చేసినప్పుడు నాకు సక్సెస్ అయింది, వీడికి ఎందుకు సక్సెస్ కాలేదు అనే సస్పెన్స్లో టెన్షన్లో తను కూడా ఉంటాడు. అదే కోచ్ అనేవాడు ఏం చేస్తాడంటే, కోచ్ అనేవాడు మనలో నిద్రాణంగా ఉన్న శక్తి సామర్థ్యాన్ని వెలికి తీస్తాడు. అంటే తన గైడెన్స్ ఇవ్వడు, ఆ గైడెన్స్ అనేది మనలో క్రియేట్ చేస్తాడు. ఎలా చేయాలంటే మనలో ఉన్న శక్తి సామర్థ్యాన్ని బయటికి తీసుకొస్తాడు, మనలో ఉన్న సమర్థతను బయటికి తీసుకొస్తాడు. మనలో ఉన్న సమర్థతని, శక్తి సామర్థ్యాన్ని బయటికి తీసుకొచ్చిన తర్వాత మనము మనంతట మనం ఇండిపెండెంట్గా, ఇండివిజువల్గా మనం సర్వైవ్ కాగలటం కాకుండా సక్సెస్ కూడా కాగలుగుతాం. అదే మెంటర్ దగ్గరికి వచ్చేసరికి అంటే మెంటర్ ఎంత దూరం వెళ్ళాడో మహా అయితే నువ్వు కూడా అంతే దూరం వెళ్ళగలవు. ఆ తర్వాత నెక్స్ట్ మెంటర్ దగ్గర దారి లేదు, నీకు దారి లేదు. పోనీ ఆ మెంటర్ కనుక నీతోటి ఏదైనా కారణం చేత డిస్కనెక్ట్ అయితే నీకేం చేయాలో తెలియదు. అక్కడ దాకా వెళ్ళినా, ఆ మధ్యలో వెళ్ళినా, మధ్యలో అయితే నీకేం చేయాలో తెలియదు, అక్కడ దాకా వెళ్ళాక ఏం చేయాలో ఇద్దరికీ తెలియదు. So that is the problem with mentor. Coach అయితే ఏంటంటే అదే మనలో ఉన్న శక్తిని, మనలో ఉన్న ఆలోచన శక్తిని, ఆలోచన విధానాన్ని మారుస్తాడు. కాబట్టి ఎక్కడికెక్కడ ఎప్పటికప్పుడు మనం నెక్స్ట్ స్టెప్ ఎలా చేయాలి ఏంటి అనేది మరొకరి కోసం ఎదురు చూడకుండా, మరొకరి కోసం చూడకుండా మనంతట మనమే దారి వెతుక్కుంటూ వెళ్ళగలుగుతాం. అది నాకు తెలిసి కోచ్కి మెంటర్కి తేడా.